నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. అయితే మన పండుగల గురించి ఒక వ్యక్తి ఈ మధ్యన ఇన్నిగానం పండుగల మీకు అని హేళన వెక్కిరించడం జరిగింది. అయితే మన పండుగల యొక్క గొప్పతనం గురించి మా మిత్రుడు శ్రీహరి మంగళంపల్లి గారు ఒక పోస్టు చేయడం జరిగింది ఫేస్బుక్లో. దాన్ని చదివిన తర్వాత ఖచ్చితంగా దీన్ని నేను వీడియోగా మలచాలని, మన పండుగల యొక్క గొప్పతనం గురించి, మన పండుగలు ముఖ్యంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థకు పునాది లాంటివి అనేటువంటిది నిరూపించాలని, ఇది వీడియో చేయాలనే ఒక సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఈ వినాయక చవితి ముఖ్యంగా మన పండుగలు వచ్చేసరికి, హిందువులు జరుపుకునేటువంటి పండుగలు వచ్చేసరికి ఈ కుహనా మేధావులు కొందరు ఈ విదేశీ తొత్తులు మన హిందువుల పైన విరుచుకుపడి విమర్శలు చేయడం జరుగుతుంది. వాళ్లకు ఈ యొక్క పోస్టు చెప్పపెట్టులాంటిదని నేను అనుకుంటున్నా. ముఖ్యంగా మన వినాయక చవితి పండుగ అప్పుడు కూడా పర్యావరణం అని రకరకాలటువంటి మొత్తుకుంటుంటారు. అయితే మన యొక్క వినాయక చవితి ప్రతి సంవత్సరం కూడా మన భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఎంత గొప్ప విప్లవాత్మక మార్పులు వస్తున్నాయి, ఎంత గొప్ప ఆర్థిక వ్యవస్థ, ఎంత గ్రేట్ సజీవమైనటువంటి ఎకానమీ అనేటువంటి నిరూపిస్తున్నది. ఈ సంవత్సరము 1,50,000 కోట్ల ఆర్థిక వ్యవస్థ అనేటువంటిది మేధావులు మరి ఎకనామిస్టులు చెప్తున్నారు. అంటే 1,50,000 కోట్లు ఖర్చు సొంతంగా హిందువులు వాళ్ళ యొక్క సొంతంగా ఖర్చు చేసుకొని పండుగలు చేసుకుంటున్నారు. ఏ ప్రభుత్వం కానీ ఏ ట్రస్టులు కానీ ఎవ్వరు కూడా మరి దీనికి నయా పైసా కూడా ఇస్తలేరు. మరి మా పండుగ మా పైసలతో చేసుకుంటప్పుడు వాడు ఏమన్నాడంటే, ఎన్నిగానం పండుగల మీకు ఈ పండుగ ఎందుకు అని విమర్శించడం జరిగింది. కాబట్టి అట్లా ఈ పండుగల గురించి చెప్పుకున్నట్టయితే రథయాత్రలు అంటే ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం యొక్క రథయాత్రల ఖర్చు చూసుకోండి, పూరి జగన్నాథ రథయాత్ర చూసుకోండి. అదేవిధంగా స్థానికంగా దేశంలో 5,000 సాంప్రదాయాలు ఉన్నాయి. స్థానికంగా ఎన్నో రకాలటువంటి పండుగలు, జాతరలు మా దగ్గర తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలో మల్లన్న జాతరలు చాలా విస్తృతంగా జరుగుతాయి. అదేవిధంగా ఇంటి దేవుని పండుగలు, అదేవిధంగా ఇప్పుడు ఇంకా స్థానికంగా చూసినట్టయితే అక్క చెల్లెళ్ళు చీరలు పెట్టుకోవడం కానీ, అదిన మర్దన్లు చీరలు పెట్టుకోవడం కానీ, అత్త కోడళ్ళు చీరలు పెట్టుకోవడం కానీ, ఒకరికొకరు కుడుకలు పెట్టుకోవడం కానీ, చక్కర్లు పోసుకోవడం కానీ, కళ్ళు గడిపించుకోవడం కానీ, ఇట్లా చూసుకుంటూ పోతే వందలాది పండుగలు మా సొంత ఖర్చుతో మేము చేసుకుంటున్నాం. అదేవిధంగా తీర్థయాత్రలు, పాదయాత్రలు, గుళ్ళు గోపురాలకు వెళ్ళి రావడము ఎన్ని కోట్ల ఖర్చు అర్థం చేసుకోండి. ఉదాహరణకు సమ్మక్క సారక్క ఇటువంటి జాతరలు అయినప్పుడు ఆర్టీసీ యాజమాన్యం డబ్బులు పెంచినా కానీ, 100కు 200 చేసినా కానీ ఖచ్చితంగా లక్షలాది మంది పోతున్నారు, వస్తున్నారు. ఆదివాసీ జనం కూడా లక్షల ఖర్చు పెట్టుకొని పోతున్నారు, వస్తున్నారు. అది ఈ యొక్క పండుగల యొక్క గొప్పతనం, అది హిందువుల యొక్క గొప్పతనం. అదేవిధంగా పెళ్ళిళ్ళు కానివ్వండి, పేరంటాలు కానివ్వండి, ఒడిబియ్యం పేరుతో ఒక పండుగనే జరుపుతారు. అదేవిధంగా భగిని హస్తభోజనం అంటే దీపావళి తెల్లవారి సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసి రావడం, అది ఒక పండుగనే. అట్లాగే ఈ మధ్యన ఇంకా చాలా కాలం నుంచి ఓనీ పండుగ అంటే ఆడపిల్లలకు చీర కట్టించుడు, మగపిల్లలకు ధోతి పండుగ లేదా పంచెల పండుగ అని ఇది ఒక పండుగనే. అదేవిధంగా పుట్టినరోజులు, పెళ్లి రోజులు, షష్ఠి పూర్తులు, సహస్ర చంద్ర దర్శనాలు, ఇప్పుడు ఇంకా రిటైర్మెంట్లు ఫంక్షన్లు చాలా గొప్పగా జరుగుతున్నాయి. అదేవిధంగా యజ్ఞాలు, యాగాలు, ప్రవచనాలు, యోగా శిబిరాలు, మౌన శిబిరాలు, కథాగానాలు, ముగ్గుల పోటీలు, సిగ్గుల సంబరాలు, ఇంకా మా తెలంగాణ ప్రాంతంలో దేశవ్యాప్తంగా కుస్తీల పోటీలు జరుగుతాయి. హోలీ పండుగ కానీ, ఉగాది పండుగ కానీ, దసరా పండుగ కానీ ఆయా ప్రాంతాల్లో కబడ్డీ పోటీలు, బరువు మోసే పోటీలు. నేను చిన్నప్పుడు మా ఊర్లో చూసేవాళ్ళు పెద్ద పెద్ద గుండులు మోసేటువంటి పోటీలు, ఆటల పోటీలు, ఈ విధంగా అనేక రకాలటువంటి పండుగలు జరుపుకున్నాయి. మహాకవి శ్రీశ్రీ ఏమన్నాడంటే స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్ అనేటువంటిది ఆకలి రాజ్యంలో వారు ఒక పాట రాయడం జరిగింది. అంటే ఇక్కడ ఒక చావు కూడా 14 కులాల వాళ్ళు బతుకుతుండ్రంటే మనం అర్థం చేసుకోండి. అంటే పుట్టిన పండుగే, చచ్చిన పండుగే, అది హిందువుల యొక్క సంస్కృతిలోని గొప్పతనం. ఇట్లా చూసినట్టయితే ఒరిస్సాలో పండుగలు అంటే ముఖ్యంగా ఒరిస్సాలో పండుగలు ఏదైతే ఆ రాష్ట్ర జీడిపిలో 13% వాటా ఏదంటే పర్యాటకం యొక్క వాటా. ముఖ్యంగా రథయాత్ర, పూరి జగన్నాథ రథయాత్ర ఏదైతే ఉందో దానికి 15,000 కోట్ల ఆదాయము రాష్ట్ర ప్రభుత్వానికి సమకూరుతుంది. ఇది హిందువుల యొక్క పండుగ గొప్పతనం. ఉదాహరణకు మన తెలంగాణలో తీసుకుందాం. తెలంగాణలో ఒక బోనాల పండుగ తీసుకుంటే ఒక బోనం అంటే అది మట్టి కుండతో చేస్తాము. ఆ మట్టి కుండ 100 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు ఆ సైజుని బట్టి ఉంటుంది. అట్లా 21 లక్షల కుండలు ఒక అంచనా వేయడం జరిగింది. 21 లక్షల కుండలంటే 42 కోట్లు, కేవలం బోనాలకే 42 కోట్ల ఖర్చు అవుతుందంటే మీరు ఊహించుకోవచ్చు. ఇక కుంభమేళా సంగతి చెప్పనవసరం లేదు. 1.2 లక్షల కోట్లు మరి ఆ ప్రభుత్వానికి ఆదాయం అనేటువంటి రావడం జరిగింది. ఇక దీపావళి 3 లక్షల కోట్లు. ఇక దాన ధర్మాలకు అయితే మన హిందువుల కొదవే లేదు. కరోనా కాలంలో మనం చూశాము, నిన్న మొన్న వచ్చినటువంటి వరదలు వచ్చినప్పుడు కూడా ముఖ్యంగా మా కామారెడ్డి ఉమ్మడి జిల్లా కామారెడ్డిలో వరదలు వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ లాంటి స్వచ్ఛంద సంస్థలు ఎన్నో రకాలటువంటి సేవా కార్యక్రమాలు, పురియోల పొట్ల పంపిణీలు, బిస్కెట్ల పంపిణీలు, ఎన్నో ఆహార పొట్లాలు పంపిణీ చేయడం జరిగింది. అది హిందువుల యొక్క దాన ధర్మాల యొక్క గొప్పతనం. అదేవిధంగా వరదలు వచ్చినప్పుడు కానీ, ఇంకా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కానీ, ఇట్లా మనం చూసుకున్నట్టయితే ఎన్నో రకాలటువంటి పండుగలు, కండ్లు కడుగును కానివ్వండి, ఆ తర్వాత నామకరణము, ఉయ్యాల పండుగ కానివ్వండి, అన్నప్రాసన కానివ్వండి, ఏది వచ్చినా కానీ ఇట్లా పండుగని ఆఖరికి అమ్మాయి మెచ్యూర్ అయితే కూడా ఒక పెద్ద పండుగలా చేయడం అనేటువంటిది ఇక్కడ మన హిందువుల్లో చూస్తాం. ఇవన్నీ కూడా మా సొంతము, మా హిందువులే మా సొంతంగా ఖర్చు చేసుకున్నాగా మీకు ఎన్ని పండుగలా అనేటువంటి అడిగేటువంటి హక్కు ఎవరిది అనేటువంటిది మనకి ప్రశ్న ఉదయిస్తుంది. కాబట్టి ఒక నయా పైస కూడా ఎవరు ఇవ్వడం లేదు, మా సొంత ఖర్చులతో మేము చేసుకుంటున్నాం. అంటే ఈ యొక్క సనాతన ధర్మం అనేటువంటిది ఎంత అద్వితీయమైందో, ఎంత అద్భుతమైందో, ఎంత అనిర్వచనీయమైందో మనం ఇక్కడ చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క సనాతన ధర్మం యొక్క గొప్పతనము ఎవరికి అంతు పట్టడం లేదు, అంతు పట్టదు కూడా. ఇది ఎన్ని యుగాలైనా కూడా ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా ఆచంద్ర తారార్కం అనేటువంటిది ఈ సనాతన ధర్మం యొక్క బ్యూటీ అనేటువంటిది అర్థమవుతుంది. కాబట్టి శ్రీహరి మంగళంపల్లి గారికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా మిత్రుడు ఈ పోస్టును మరి మీ ముందు ఉంచుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.